Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ చిక్కుడుగాయలతో ఫ్రై అండి. అది కూడా రెగ్యులర్ ప్రాసెస్లో కాకుండా క్యాటరింగ్ స్టైల్లో చిక్కుడుగాయ ఇంకా coconut fry ఎలా చేయాలన్నది ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది ఈ రెసిపీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా చిక్కుడుగాయల్ని ఇలాగా కొంచెం లోపల అది చూసుకుని వలుసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ మనం చిక్కుడుకాయలు ఫ్రై ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నామండి, కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వలుసుకుని ఉంచుకున్న ఈ చిక్కుడు ముక్కల్ని అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ప్రాసెస్ కాబట్టి. అలాగే ఇక్కడ మనం ఎక్కువ మోతాదులో తీసుకున్నాం కాబట్టి 2 బ్యాచ్ల కింద అయితే విడివిడిగా ఫ్రై చేస్తున్నాం. ఒకేసారి మనం తీసుకున్నదంతా ఆయిల్లో వేసేయకుండా అలా అయితే సరిగా ఫ్రై అవ్వదు కదండి. సో 2 ట్రిప్పుల కింద అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. ముందుగా ఒక బ్యాచ్ని ఈ రకంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి కొంచెం ఇలా దగ్గర పడినట్టు వచ్చి మంచి స్మెల్ వస్తుందండి, ఆటోమేటిక్గా తెలుస్తుంది. బాగా అయితే ఫ్రై చేయకూడదు. బాగా ఫ్రై చేస్తే రబ్బర్లాగా సాగేలాగా అయిపోతాయండి, కొంచెం మాడిపోతాయి కూడా, టేస్ట్ బాగోదు. ఈ రకంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఈ చిక్కుడు ముక్కలన్నీ కూడా తీసేసుకోవాలి. తీసేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో వేరే ట్రిప్ నెక్స్ట్ ట్రిప్ కూడా వేసుకుని ఇదే రకంగా అయితే ఫ్రై చేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. కొంతమంది ఈ చిక్కుడుకాయ ఫ్రై ఆయిల్లో ఫ్రై చేయకుండా వాటర్లో ఉడకబెట్టి కూడా చేస్తారు. మీరు ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. ఆ రకంగా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి, చూడండి. నెక్స్ట్ ట్రిప్ కూడా ఈ రకంగా అయితే ఫ్రై అయ్యాయి, అవి కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అంత ఆయిల్ అవసరం లేదు, అది కొంచెం తీసేసుకుని కొద్దిగా తాలింపు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తాలింపు దినుసులు అయితే చూద్దాము. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇవి తాలింపుకి అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం కొబ్బరి పొడి కూడా వేస్తాం కదా, ఇందులో ఒక హాఫ్ చెక్క కొబ్బరి తురుము అయితే రెడీ చేసుకుంటున్నామండి. ముక్కలుగా కట్ చేసుకుని ఒక జార్లో ఇలా మిక్సీ పట్టుకుని కొబ్బరి తురుముని అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు తాలింపు వేసేసుకోవడమేనండి, ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ చాలా తక్కువ ఉంది చూడండి, అంటే జస్ట్ మనం వేసుకున్న తాలింపులు వేగే అంత ఆయిల్ ఉంచుకున్నాము, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ చిక్కుడు ముక్కలన్నీ కూడా వేసుకుని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వరకు అయితే మనం ఏమీ యాడ్ చేయలేదు కదా, సో కారం కొద్దిగా, ఎండుమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం ఇదే రకంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఇందులో అయితే మనం ఎటువంటి మసాలాలు అయితే యాడ్ చేయట్లేదండి. మీకు ఇష్టమైతే ధనియాల పొడి అయితే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదండి కొబ్బరి తురుము, అది కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ తీసుకున్నది పచ్చి కొబ్బరి పొడి అండి. ఇదే ఫ్రెష్ coconut పౌడర్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో దాన్ని కూడా ఈ రకంగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ. ఒక్కసారి మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ రకంగా అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక్క 5 మినిట్స్ ఉండి ఈ కొబ్బరి తురుము, ఉప్పు, కారం మనం వేసుకున్నవన్నీ కూడా కొంచెం పట్టేలాగా ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. రెసిపీ అయితే రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.